హాయ్ అండి, welcome to Prameela kitchen vlogs. ఈరోజు మనం ఇంట్లోనే పోపుల డబ్బాలో ఉన్నటువంటి వాటితోటి మనం Biryani masala చేసుకోబోతున్నాము. వాటికి కావలసినవి కరెక్ట్. ఈరోజు బిర్యానీ మసాలాకు కావాల్సినవి యాలకులు, స్టార్ పువ్వు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, సాజీరా, మొగ్గ, లవంగాలు, మిరియాలు, బండ పువ్వు, బిర్యానీ ఆకు, ఒక ఐదారు ఎండుమిర్చి, ఒక చిటికెడు పసుపు. ఇవండి ఈరోజు మనం Biryani masala తయారు చేసుకోబోతున్నాం. మనం ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని ఈ ఇవి మనం ఇక్కడ పెట్టుకున్నటువంటి ఇవన్నీ ఒక్కొక్కటి మనం లైట్గా వేడి చేసుకోవాలి, వేపుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీ పట్టినప్పుడు తొందరగా మిక్సీ అవుతాయి అన్నట్టు. వీటిని లైట్గా వేడి చేసుకొని అన్నిటిని మొత్తం చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు, ఆకు, స్టార్ పువ్వు, బండ పువ్వు, మొగ్గ, అనాస పువ్వు, సాజీర. ఇలా మనం లైట్గా కొంచెం వేడయ్యే వరకు వేపుకోవాలి. మనము Biryani masala కొనుక్కొచ్చుకునే బదులు మనం ఇలా చేసుకుంటే మనకు ఒక ఒక సిక్స్ మంత్స్ వరకు మనం ఇంట్లోనే ఎప్పుడంటే అప్పుడు మనం బిర్యానీ తయారు చేసుకోవచ్చు. ఈ బిర్యానీ మనం సొంతగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి బాగుంటుంది చాలా. ఇప్పుడు ఇవి వేడి చల్లారాక మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చల్లారినాయండి, మనం మిక్సీ పట్టుకుందాం జార్లో వేసుకొని. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. చూడండి, కొంచెం బరకగా పట్టుకోవాలి. మనం ఇప్పుడు బయట కొనుక్కొచ్చుకున్న మసాలాలు కూడా ఇలానే ఉంటాయి. Biryani masala కొంచెం బరకగా పట్టుకుంటే ఇక మనం బయట కొనుక్కొచ్చుకున్న మసాలా కంటే కూడా ఎక్కువ టేస్ట్ ఉంటుంది అన్నట్టు ఇది. చూడండి, మనం మసాలా రెడీ అయింది.
చూడండి, రెడీ అయిపోయింది మనది Biryani masala. ఈ Biryani masala చేసుకోవడం వల్ల మనకు అన్నిటికీ ఉపయోగపడుద్ది. మటన్కి, చికెన్కి. మనం లైట్ ఒక ఒక చిన్న పించ్ వేసుకుంటే మసా చికెన్కైనా మటన్కైనా సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో. చూడండి, Biryani masala రెడీ అయింది. ఇప్పుడు కొంచెం మనం మిక్సీ పట్టినాం కాబట్టి కొంచెం గోరువెచ్చగా వేడి ఉంది కాబట్టి ఇది చల్లారినాక మనం ఒక బాటిల్లో పెట్టుకుంటే ఒక సిక్స్ మంత్స్ వరకు మంచిగా మనం ఎప్పుడంటే అప్పుడు బిర్యానీ చేసుకోవచ్చు. మటన్ చికెన్ కర్రీకి కూడా ఉపయోగించుకోవచ్చు. ఓకే అండి, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీకు నచ్చితే కామెంట్స్ పెట్టండి. మీరు కూడా ఒకసారి సేమ్ ఇలానే చేసి ట్రై చేయండి. ఆ టేస్ట్ చూసాక కామెంట్స్ పెట్టండి. Okay, thank you.